గంగానది శ్రీ మహావిష్ణువు పాదాల నుంచి పుట్టి పవిత్రతను పొందింది. పరమేశ్వరుడైన శంకరుని శిరస్సుపై అలంకారంగా ఆభరణంగా బాసిల్లుతోంది. ఒకసారి నారద మహర్షి నారాయణ సంకీర్తనం చేస్తూ హిమాలయాల మీదుగా ప్రయాణం చేస్తూ వస్తున్నాడు. అప్పుడు అతనికి ఎందరో స్త్రీలు, పిల్లలు ముక్త కంఠంతో రోదనలు చేస్తున్న ధ్వనులు వినిపించాయి. నారదుడు ఆశ్చర్యపోయి ఆ దిశగా వెళ్ళి చూశాడు. అక్కడ ఎందరో స్త్రీలు, పిల్లలు ఏదో ఒక అవయవ లోపంతో ఏడుస్తూ కనిపించారు. మీకు అవయవ లోపాలేంటి? మీ రోదనలకు కారణం ఏమిటి అని వారిని నారదుడు ప్రశ్నించాడు. అప్పుడు వారు కన్నీరు తుడుచుకొని, నారద, మేము రాగాది దేవతలం. తోడి, కళ్యాణి, శంకరాభరణం ఇత్యాది రాగాల పేర్లే మా పేర్లు. వీరంతా మా పిల్లలు. మోహన, హిందోళం, వసంత ఇత్యాది జన్య రాగాల పేర్లే వీరి పేర్లు. భూలోకంలోని మానవులు సంగీత సాధన చేస్తున్నప్పుడు రాగ సంకరం జరిగినా, అపస్వరం దొర్లినా మాకు ఇలా అవయవ లోపాలు ఏర్పడతాయి అని చెప్పారు. మీకు ఈ అవయవ లోపం పోయే మార్గం లేదా అని నారదుడు వారిని ప్రశ్నించాడు. ఎవరైనా సంగీత శిఖామణి తన దివ్య గానంతో మా రాగాలను సుస్వరయుక్తంగా ఆలాపిస్తే మాకు ఈ అవయవ లోపం పోతుంది అని వారు సమాధానమిచ్చారు. ఈ సృష్టిలో నాకన్నా గొప్ప సంగీత శిఖామణి ఎవరు ఉన్నారు? నేను మీ అవయవ లోపాన్ని సరిచేస్తాను అన్నాడు నారదుడు. ప్రయత్నించి చూడు అన్నారు వారు. నారదుడు తన మహతిని శృతిబద్ధం చేసి 72 మేళకర్త రాగాలను, వాటి జన్య రాగాలను ఆలపించాడు. కానీ ఎవ్వరికీ అవయవ లోపం సరికాలేదు. అది చూసి ఆశ్చర్యపోతున్న నారదుడితోటి వారు ఇలా చెప్పారు, నారద, మా అవయవ లోపాన్ని సరిచేసే సంగీత ప్రతిభ నీకే కాదు, సకల కళామ తల్లి అయిన సరస్వతీ దేవికే లేదు అన్నారు. మరి ఈ లోపం ఎలా పోతుంది అని నారదుడు అడిగాడు. సంగీతానికి ఆద్యుడు నాథుడు అయిన ఆ పరమశివుడు ఇక్కడికి వచ్చి తన గాన మాధుర్యంతో రాగ సంచారం చేస్తే మా లోపం పోతుంది అని వారు సమాధానమిచ్చారు. వెంటనే నారదుడు కైలాసానికి వెళ్లి విషయాన్ని చెప్పాడు. అయితే నా సంగీతాన్ని విని అర్థం చేసుకుని ఆనందంతో ప్రశంసించే శ్రీహరి కూడా రావాలి.